12వ అధ్యాయము. మధురలో కొన్ని రహస్యమయ ప్రసంగాలు. ధైర్యం కోల్పోతున్న నన్ను చూసి గురుదేవులు పరోక్షంగా కళ్ళాలను తన చేతిలో తీసుకున్నారు. నా శరీరాన్ని ఉపయోగించుకొని తోలుబొమ్మలను ఆడించే వారిలా గురుదేవులు అన్ని పనులు స్వయంగా నా ద్వారా చేయించారు. నేను చేయవలసిందల్లా ఆయన సంకేతం ప్రకారం నడవటం మాత్రమే. మధురలో గాయత్రి తపోభూమి భవనాలు, ముద్రణాలయము, అతిథి సత్కార భవనాలు చూసి సామాన్యుడిగా కనిపించే వ్యక్తి ఇంత ఎలా చేయగలిగాడా అని అందరూ ఆశ్చర్యపోతారు. దీని ఘనత అంతా నా వెనుక ఉన్న దివ్యశక్తులదే. అర్జునుని రథానికి భగవంతుడే సారథిగా ఉన్నాడు. గెలుపు ఆయనది. అయినా ప్రతిష్ట అర్జునకు వచ్చింది. రాజ్యాధికారులు పాండవులు అయ్యారు. పాండవులు పరాక్రమమే దీనికి కారణమైతే ద్రౌపదికి వస్త్రాపహరణం ఎందుకు జరుగుతుంది? అడవుల్లో కష్టాలు పడుతూ ఎందుకు ఉండేవారు? హిమాలయాలలో గురుదేవులు మధురలో నుండి చేయమన్న కార్యాలను నా శక్తి వలన పూర్తి చేయుట చాలా కష్టమనిపించింది. సాధనాలు లేవు, తోడు లేదు, అనుభవం లేదు, కౌశలం లేదు. ఇంత పెద్ద విశాలమయ క్రియాకలాపాలను ఎలా చేయగలను? ధైర్యం కోల్పోతున్న నన్ను చూసి గురుదేవులు పరోక్షంగా కళ్యాలను తన చేతిలో తీసుకున్నారు. నా శరీరాన్ని ఉపయోగించుకొని తోలుబొమ్మలను ఆడించే వారిలా గురుదేవులు అన్ని పనులు స్వయంగా నా ద్వారా చేయించారు. నేను చేయవలసిందల్లా ఆయన సంకేతం ప్రకారం నడవటం మాత్రమే. 4 గంటలు రోజుకు రాయడానికి నిర్ణయించబడినది. 4 వేదాలు, 108 ఉపనిషత్తులు, 6 దర్శనాలు, 24 స్మృతులు మొదలగు ఆర్ష గ్రంథాలు అనువదించడం చాలా కష్టమైన పని. దీనికంతటికీ నా పెన్ను, వ్రేళ్లు ఉపయోగించబడినాయి. అదృష్టశక్తి ఏదో చెబుతూ రాయిస్తూ ఉండేది. లేకపోతే ఇంత కష్టమైన పని ఇంత త్వరగా పూర్తి అయ్యేది కాదు. పురాణాలు వ్యాసుడు చెప్తే వినాయకుడు రాసినట్టు అయ్యింది. ఆ తర్వాత ధర్మవేదికను ఆధారంగా చేసుకుని లోకశిక్షణకు ఉపయోగపడే వందల కొలది పుస్తకాలను నేను స్వశక్తితో ఎంత వ్రాయగలను? ఈ రచనా కార్యక్రమము ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆగలేదు. నిరంతరము కొనసాగుతూనే ఉంది. ప్రచురణకు ఒక ప్రింటింగ్ ప్రెస్ కావాల్సి వచ్చింది. నా సొంత శక్తితో ఏదో విధంగా ఒక హ్యాండ్ ప్రెస్ సంపాదించగలిగాను. ఈ నా బాలక్రీడను చూసి నాచే పని చేయించుకునేవారు నవ్వారు. క్రమక్రమంగా ఆ ప్రెస్ ఇప్పుడు ఆటోమేటిక్ అప్సెట్ ప్రింటింగ్ ప్రెస్ అయింది. ప్రచురించిన సాహిత్యం ఖరీదు లక్షలు దాటాయి. అఖండ జ్యోతి పత్రికకు నా సామర్థ్యంతో 2000 మంది చందాదారులను చేర్పించగలిగాను. ఆ తరువాత మార్గదర్శకులు కలుగు చేసుకుంటే అది పెరుగుతూ ప్రస్తుతం 1.5 లక్షలు అయింది. అది ఇంకా 10 రెట్లు అవుతుందని అంచనా. యుగ నిర్మాణ యోజన హిందీ, యుగశక్తి గాయత్రి గుజరాతీ, యుగశక్తి ఒరియా వీటన్నిటికీ కలిపి చందాదారుల సంఖ్య 1,00,000 దాటింది. ఒక వ్యక్తి ద్వారా రాసిన వ్యాసములు ఇంత ఎక్కువ సంఖ్యలో ఉండటం, ప్రకటనలు లేకుండా ఇన్నాళ్ళు నష్టం లేకుండా ఒక పత్రిక నడవటం ప్రపంచ చరిత్రలో ఎక్కడా కనబడలేదు.
గాయత్రి పరివార సంఘటన కొరకు పురశ్చరణలు సమాప్తమైనాక మధురలోనే జరిగిన సహస్రకుండి పూర్ణాహుతి మహాయజ్ఞం మహాభారత కాలం తరువాత మళ్ళీ ఈనాడే జరిగింది అంటే అతిశయోక్తి కాదు. 1,00,000 మంది నిష్ఠాగరిష్ఠులైన గాయత్రి ఉపాసకులు దేశం నలుమూల నుండి ఆహ్వానించబడినారు. వారందరూ ధర్మవేదిక ఆధారంగా లోకశిక్షణ కార్యక్రమాలను తమ చేతిలోనికి తీసుకున్నారు. చూస్తూ చూస్తూనే దేశంలో ఉన్న అన్ని ధార్మిక సముదాయాల కన్నా చాలా ఎక్కువ సంఖ్య ఉన్న గాయత్రి పరివారం ఏర్పడింది. వీరందరితో నా పూర్వ పరిచయం ఏమీ లేదు. ఆహ్వాన పత్రిక అందగానే మార్గవ్యయాన్ని వారే పెట్టుకుని వారు ఎందుకు అలా వచ్చారో ఇప్పటికీ అంతు తెలియని ఒక ప్రశ్న. దర్శకుల సంఖ్య 10 లక్షల దాకా రోజుకు ఉండేది. వీరందరినీ 7 మైళ్ళ పరిధిలో ఉంచాము. ఎవరికీ భోజనం పెట్టకుండా పంపించలేదు. ఎవరి వద్ద భోజనానికి సొమ్ము తీసుకొనలేదు. నా వద్ద 20,000 మందికి సరిపడే భోజన సామాగ్రి మాత్రమే ఉంది. కానీ ఆ భోజన సామాగ్రి అక్షయమైనది. 5 రోజుల ఆ కార్యక్రమంలో సుమారు 5 లక్షల మంది కన్నా ఎక్కువే భుజించారు. చివరికి మిగిలిపోయిన భోజన సామాగ్రి ఉపయుక్త వ్యక్తులకు ఉచితంగా ఇవ్వబడింది. వేల కొలది పనివాళ్లు ఉన్నారా అన్నంత సక్రమంగా కార్యక్రమము నిర్వహించబడినది. ఎవరికి ఇంత సామాగ్రి ఎలా వచ్చిందో బోధపడలేదు. ఇదంతా అదృశ్య శక్తుల ఆట. తమ సూక్ష్మ శరీరాలతో నా హిమాలయ మొదటి యాత్రతో పరిచయం గావింపబడిన ఋషులందరూ వచ్చారు. ప్రజలంతా నా మహిమ చమత్కారమని నన్ను శ్లాఘించారు. మధురలో ఉండి నేను చేయవలసిన మూడో పని గాయత్రి తపోభూమి నిర్మాణం. ఇంత పెద్ద సంస్థను నడపటానికి చిన్న భవనాలు చాలవు. అప్పుడు ఆరంభించిన నిర్మాణ కార్యక్రమం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రజ్ఞానగరంగా రూపొంది విస్తృతమైనది. మధురలో గాయత్రి తపోభూమి భవనాలు, ముద్రణాలయము, అతిథి సత్కార భవనాలు చూచి సామాన్యుడిగా కనిపించే వ్యక్తి ఇంత ఎలా చేయగలిగాడా అని అందరూ ఆశ్చర్యపోతారు. దీని ఘనత అంతా నా వెనుక ఉన్న దివ్యశక్తులదే. అర్జునుని రథానికి భగవంతుడే సారథిగా ఉన్నాడు. గెలుపు ఆయనది. అయినా ప్రతిష్ఠ అర్జునుకు వచ్చింది. రాజ్యాధికారులు పాండవులయ్యారు. పాండవులు పరాక్రమే దీనికి కారణమైతే ద్రౌపదికి వస్త్రాపహరణం ఎందుకు జరుగుతుంది? అడవుల్లో కష్టాలు పడుతూ ఎందుకు ఉండేవారు? నా నేర్పు అల్పమే. మధురలో ఉన్నన్నాళ్ళు పరోక్షంగా నేను చేసిన పనులు చాలా ఆశ్చర్యజనకంగా ఉంటాయి. కానీ నిజంగా వాస్తవం తెలిసిన వారు మార్గదర్శకుడి చేతిలో ఉన్న కీలుబొమ్మ కన్నా ఎక్కువ విలువ నాకు ఇవ్వకూడదు.